నమస్తే అండి. మనం చూస్తున్నది చిట్టి ఉసిరిక. ఈ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ వైరల్ గుణాలు కలిగి ఉంటాయి. ఈ ఉసిరిక ఆకులు తినుట వలన లివర్ ఆరోగ్యానికి చాలా మంచిది, ఇన్ఫెక్షన్లు కూడా తగ్గిస్తుంది. ఈ చిట్టి ఉసిరిక ఆకుల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఒగరు రుచిని కలిగి ఉంటాయి ఈ ఆకులు. మన శరీరాన్ని అంటు వ్యాధుల నుండి ఎక్కువగా కాపాడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరిచి జీర్ణ సంబంధ సమస్యలను కూడా తగ్గిస్తుంది ఈ చిట్టి ఉసిరికాకు. ఈ చిట్టి ఉసిరికాకును ఉదయం పూట కషాయంగా కానీ పొడిగా చేసుకొని పెట్టుకొని తినగలిగితే లివర్ను డ్యామేజ్ కాకుండా కాపాడి లివర్ పనితీరును బాగా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఎక్కువగా పిత్తాశయంలో రాళ్ళు ప్రతి ఒక్కరిలో వస్తున్నాయి. అలాంటి సమస్యను కూడా రాకుండా కాపాడుతుంది. ఈ చిట్టి ఉసిరికాకులను మెత్తగా పేస్ట్ లాగా నూరి తలకు రాసుకుంటే చుండ్రు ఇవి తగ్గిపోయి జుట్టు కుదుళ్ళు బాగా గట్టిపడి జుట్టు పొడవుగా పెరుగుతుంది. ఇవి మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి తెచ్చుకొని ఈ విధంగా చేసుకోగలిగితే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. ప్రతి ఒక్కరూ చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.